హలో,
డీజే గురించి రివ్యూ పోస్ట్ పెట్టింది మీరేనా?
అవును.
ఓకే, మీ చూసారా మీరు మూవీ ఈరోజు చూసారా?
అవును.
చూసారా నిద్రపోయారా?
ఎవరు మీరు?
మీరు ఫేస్బుక్లో పెట్టారు కదా, మేము ఫేస్బుక్లో చూసి మీ స్పందనకి స్పందిస్తూ ఫోన్ చేస్తాం మేము.
ఓకే, పేరేంటి
ఏదండి?
మీ పేరేంటి?
నా పేరు జిఎస్ కుమార్ అండి.
ఓకే
నేను ఇండస్ట్రీ పీపులే, మీరు ఇండస్ట్రీయే.
ఓకే.
ఇప్పటి వరకు మీరు చాలా పోస్టులు పెట్టారు, ప్రతి సినిమా గురించి కూడా రివ్యూ పెట్టారు. ప్రతి రివ్యూ కూడా ఈ విధంగానే పెట్టారు. ఏ సినిమా కూడా ఇంతవరకు మీరు బాగుందని పెట్టలేదు.
అంటే మీరు నా రివ్యూస్ ఫాలో అవ్వరని అర్థం.
ఏదండి, ఇంతవరకు హృదయకాలేయం ఒకటే బాగుందని పెట్టారు.
మీరు నా రివ్యూస్ ఫాలో అవ్వరండి.
90% అన్నీ కాదు, 100లో 70% ఇలానే పెట్టారు రిపోర్ట్.
అవును, 70% సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి కదా telugu సినిమా ఇండస్ట్రీలో.
నేను పెద్ద సినిమాలు ఎక్కడ ఫ్లాప్ అయినాయి, ఎక్కడ ఫ్లాప్ అయ్యాయి చెప్పండి?
కాదండి, ఇప్పుడు మీకు సినిమా నచ్చింది, నాకు సినిమా నచ్చలేదు, ఇప్పుడు దాంట్లో ఏంటి సమస్య?
నచ్చకపోతే మీరు సినిమా గురించి మాట్లాడండి అంతేగాని పర్సనల్గా Harish Shankar స్ట్రైట్గా ఫెయిల్ అయ్యాడు, అది చేశాడు ఇది చేశాడు, అసలు అలా కాదు.
అవును, as a writer, see as a writer
మీరు ఎవరు అసలు? మీరు ఎక్కడ మిమ్మల్ని సినిమాలో చూడలేదు కదా, మీ ప్రొఫెషన్ ఏంటి అసలు?
I'm a film critic. I'm a film critic అండి.
ఫిలిం క్రిటిక్ అని చెప్పి ప్రత్యేకంగా ఏదన్నా జాబ్, ఏదన్నా డిసిగ్నేషన్ ఏమన్నా రిలీజ్ చేశారా? ఏది లేదు కదా. ఫిలిం క్రిటిక్ అని మీరు సృష్టించుకున్నది అది.
అవును, సో what?
So what కాదండి, ఇప్పుడు మీరు సినిమా బాగుంది బాగోలేదు అంతవరకే చెప్పాలి.
అవును, కాదయ్యా, విను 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 విను,
మొత్తము 2 పేజీలు ఏదో ఆత్రేయ అనుకుంటున్నారా మరి, లేకపోతే మీరు ఏమన్నా చంద్రబోస్ అనుకుంటున్నారా?
కాదు, విను విను విను, నేను ఎవరినో నాకు తెలుసు. ఎవరికైనా సినిమా చూసిన ప్రేక్షకుడికి సినిమా ఎలా ఉంది, దాంట్లో చేసిన వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళ డైరెక్టర్ ఏం చేశాడు, ప్రొడ్యూసర్ ఏం చేశాడు, ఇవన్నీ.
అనేది స్పందన ఉంటుంది కరెక్టే, అంతేగాని ఇప్పుడు మీరు ఇప్పుడు జనరల్ ఆడియన్ గా చెప్పినట్టుగా చెప్పలేదు కదా మీరు.
I'm film critic అబ్బా, నేను అథారిటేటివ్గానే చెప్తున్నాను, నాకు ఆ చెప్పే హక్కు ఉంది, చెప్తాను.
అవును, మీది నచ్చలేదని చెప్పేసి మీతో డిస్కషన్ చేసే హక్కు నాకు కూడా ఉంది.
ఓకే ఓకే ఫైన్. ఇప్పుడు ఏంటి, మీకు నచ్చింది నాకు నచ్చలేదు, అయిపోయింది కదా ఆర్గ్యుమెంటు.
పర్సనల్గా మీరు అంత పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను నేను.
పర్సనల్గా వెళ్ళడం ఏంటి, డైరెక్ట్ చేసింది ఆయనే కదా.
అవును, డైరెక్షన్ ఆయన చేశారు, డైరెక్టర్గా అతను అద్భుతంగా చేశారు.
కథ బాగాలేదు అని చెప్పాను.
అబ్బా 90% ఇవాళ రివ్యూస్ బాగున్నాయి, నువ్వేదో 10% నువ్వేదో తోపులాగా నువ్వేదో పుడింగ్ లాగా పెడతావు ఎందుకు చెప్పు?
కథ కాదే, కథ రాసింది కూడా ఆయనే కదా. నువ్వు పెద్ద పుడింగ్ లాగా నువ్వు మాడుతున్నావు బాస్. ఎవరు మీరు అసలా? ఎవరు మీరు అసలా?
నేను మీ పోస్ట్ చూసి ఫోన్ చేస్తున్నానండి నేను.
ఓకేనయ్యా, మీకు నచ్చితే మీరు పెద్ద పోస్ట్ పెట్టుకోండి, 20 పేజీలు రాయండి ఆ సినిమా గొప్పతనం గురించి.
20 పేజీలు పెట్టి నేను అంత నాకంత టైం వేస్ట్ ఎందుకు, మీకేం పని లేదు కాబట్టి రోజు తిని అడ్డంగా పెరిగి
ఇది now you are getting into personal.
నువ్వు Harish Shankar who wrote the story and directed, తన గురించి నేను అక్కడ మాట్లాడితే ఇంత పొడుచుకొస్తుంటే నన్ను మీరు ఇలా తిడుతుంటే నాకు ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఇప్పుడు మీరు అలా ఆయన ఎందుకు మాట్లాడారు మరి? మీరు అలాగా
అతను స్టోరీ బాగా రాయలేదు అని చెప్పాను, ఆయనే కదా కథ రాసింది.
బాగానే ఉంది కదా స్టోరీ, ఎందుకు
అవును బాగాలేదయ్యా, నాకు బాగాలేదయ్యా, నేను బాగాలేదని చెప్పాను. మీకు బాగుంటే మీరు చాలా గొప్ప కథ ఇది, అసలు ఇది ఏంటి నా ఇష్టం, నువ్వెవడు చెప్పడానికి, నా ఇష్టం, నేను రాస్తాను.
ఏదైనా నచ్చితే మూవీస్ అలా పెట్టకండి రివ్యూస్. నువ్వు ఎవరు చెప్పడానికి అసలు ఫేస్బుక్లో?
ఏంటి?
నువ్వు కావాలనుకుంటే పేపర్, నీకు ఒకవేళ దమ్ముంటే నువ్వు పేపర్లో వేయించు, నీకు దమ్ముంటే, సోషల్ మీడియాలో కాదు.
హలో హలో 6:30కి 10 TV చూసుకో, నేను నిలబడి రివ్యూ చెప్తాను, ఇదే విషయాలు చెప్పుంటాను, ఇంకా ఎక్కువ చెప్పుంటాను, ఎందుకంటే అక్కడ 10 నిమిషాలు, ఇక్కడ కేవలం ఒక పారాగ్రాఫ్ రాశాను కాబట్టి నేను 10 టీవీలో రెగ్యులర్గా రివ్యూలు చెప్తాను, పబ్లిక్ డొమైన్లోనే నేనున్నాను.
10 TV, 10 టీవీలో కాదు, TV9లో చెప్పు.
నీలాగా ఏంటి TV9లో నేను ఎందుకు చెప్తానయ్యా, వాళ్ళు నన్ను పిలిస్తే నేను చెప్తాను, నేను TV9లో చెప్పడం ఏంటి?
TV9. 10 TV అంటే ప్రత్యేకంగా 10 TV అంటే 10 టీవీతో ఏమైనా టైప్ పెట్టుకున్నారా మీరు?
10 TV నన్ను పిలుస్తుంది రివ్యూలు చెప్పడానికి, నేను చెప్తాను వెళ్ళి.
ఓకే సార్, చెప్పండి చూద్దాం.
చూడడం కాదు, 6:30కి చూసి తర్వాత మళ్ళీ కావాలంటే ఫోన్ చేయి, మాట్లాడదాం.
Okay okay.
Please subscribe.
FilmiEvents.
FilmiEvent. FilmiEvents.
FilmiEvents.
FilmiEvents.